హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి కటింగ్ లేదు ఏం లేదు ఏమో చూపిస్తుంది అనుకుంటున్నారా? చూడండి, గత ఇంచుమించు 15 రోజుల నుంచి వీడియోస్ అయితే సరిగ్గా పెట్టట్లేదు. కటింగ్ వీడియోలు స్టిచ్చింగ్ వీడియోలు ఏమీ రావట్లేదు కదా. ఏంటంటే ఇంకా ఈ మంత్ మొత్తం స్టిచ్చింగే లేదండి, అంతా ఏదేదో ఇంట్లో పనులతోనే సరిపోతుందన్నమాట. 3 డేస్ నుంచి అయితే ఊరు వెళ్ళాను. వచ్చిన తర్వాత ఇంట్లో పరిస్థితి చూడండి, ఊరు వెళ్ళి వచ్చాక ఇలా ఉందన్నమాట. ఇంకంతా క్లీనింగ్ చేసుకోవాలి. బట్టలు అయితే ఉతకడానికి ఉన్నాయండి, అన్నీ కొత్త బట్టలు. ఊరు వెళ్ళాను కదా, ఇంకా నానబెట్టేసుకున్నాను. ఈరోజు అంటే నిన్న వచ్చానమాట. ఇంకా కటింగ్ చేయడానికి బ్లౌజులు అయితే ఇక్కడ లేవండి, నావి మాత్రమే ఉన్నాయి ఇంట్లో. ఇంకా కట్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా పని అంతా కంప్లీట్ చేసేసానండి. నాకైతే కొంచెం ఫుల్ కోల్డ్గా ఉందన్నమాట. 3 డేస్ నుంచి ఇంకా 3 డేస్ నుంచి అయితే యూట్యూబ్కి రెస్ట్ ఇచ్చేసానంటే, అంతకుముందు తీసుకున్న వీడియోలు ఉంటే డైలీ ఒకటిగా పెట్టాను. కానీ ఇంకా ఈ మధ్యకాలంలో అయితే కటింగ్ వీడియోలు కానీ స్టిచ్చింగ్ వీడియోలు కానీ ఏమీ తీయలేదండి. ఇంట్లో పెయింటింగ్ పన్స్ జరిగాయి కదా, అప్పటి నుంచి ఇంకంతా బ్రేక్ ఇచ్చేసాను అనమాట. చాలా ప్రశాంతంగా ఉంది ఒక రకంగా అయితే. వీడియో షూటింగ్ అదంతా ఏమీ లేదు కదా, కొంచెం ప్రశాంతంగా ఉందన్నమాట. ఏంటంటే ఏం వీడియో పెట్టాలి, ఏం చెప్పాలంటే ఏదో ఒకటి స్పెషాలిటీ ఉండాలి కదా, మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలి, ఏ సైజు వస్తే చెప్పాలి. ఆల్మోస్ట్ నా దాంట్లో వచ్చేసి పెద్ద పెద్ద సైజులు వస్తే, చిన్న సైజులు వస్తే ఎలా కట్ చేసుకోవాలనేది అయితే ఉంటుంది. అలా పెట్టుకుంటూ వస్తున్నాను కదా. ఇంకా ఈ గత వారం 10 రోజుల నుంచి అయితే రెస్ట్ ఇచ్చేసాను అనమాట. రెస్ట్ అంటే ఇవ్వాలని ఇవ్వలేదు, వీలవ్వలేదు అనమాట. ఇంకా వీలవ్వక వీడియోస్ ఏమీ తీయలేదు. ఇంకా నేను ఇంట్లో పెయింటింగ్ పన్స్ అయిపోయాక ఇంట్లో చిన్న పని ఒకటి ఉండే, అది మొత్తం అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను ఊరు వెళ్ళాను అనమాట. 3 డేస్ నుంచి ఊరు వెళ్ళాను. ఊరు వెళ్ళి ఈరోజు అయితే వచ్చానండి. ఊరు నుంచి ఈరోజు వచ్చాను. వచ్చిన తర్వాత తెలుసు కదా మనకి, ఇంకా ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత ఇంట్లో పనులు ఎలాగో ఉంటాయన్నమాట, ఎక్కడక్కడే ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసేసుకొని ఇంకా నైట్కి వంట అయితే చేస్తున్నానండి. అన్నం రైస్ అయితే పెట్టేశాను, ఆల్రెడీ అయిపోయింది. ఇంకా మనకి ఈజీగా అయిపోయేది ఏంటి, టమాటా కర్రీ. టమాటా కర్రీ అయితే వండుకుంటున్నాను. ఈ వండిన తర్వాత బ్లౌజులు ఏమైనా ఉంటే కట్ చేసుకుందామని అనుకున్నాను, కానీ ఇక్కడికి ఇంటికి తీసుకురాలేదండి నేను కటింగ్కి. అంటే నేను వెళ్ళట్లేదు కదా, ఈ మధ్యలో షాప్కి వెళ్ళాక నేను బ్లౌజులు అనేది ఇంటికి తీసుకురాలేదనమాట, అక్కడే ఉన్నాయన్నీ. ఇంకా నావి ఒక 3-4 ఉన్నాయి, అవైనా కట్ చేసుకుందామని చెప్పేసి ఇంకా వంట అయితే చేస్తున్నాను. వంట అయిపోయిన తర్వాత బ్లౌజులు అయితే కట్ చేసుకుందాం అనుకున్నాను. ఇంకా మనం ఎంత వీడియోలు మంచిగా తీసి పెట్టినా వ్యూస్ అయితే లేవు, టైం వేస్ట్ అవుతుంది తప్ప సక్సెస్ అనేది తొందరగా రావట్లేదు కదా. చాలామంది యూట్యూబర్స్ పడే ప్రాబ్లం ఇదేనండి. ఇంకా ఏం చేస్తాం, స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసిన తర్వాత తప్పదు ఇంకా. ఇప్పుడు కొంతమంది ఉంటారు ఎంకరేజ్ చేస్తారనమాట, అబ్బా బాగా చేస్తున్నారు, ఇంకా బాగా చెప్తున్నావు, బాగా చెప్పని. కొంతమంది ఏంటంటే ఈమెకు అవసరమా, బాగా అయింది ఈమెకి, ఏదో వస్తుందని పెట్టింది, ఏమీ రావట్లేదు అనుకునే వాళ్ళు ఉంటారు కదా. ఎవరేమనుకున్నా మనం చేసేది మనం చేసుకుంటూ వెళ్దామని చెప్పేసి చేయడమే. కాకపోతే మనకు కొంచెం తొందరగా సక్సెస్ వస్తే అలా అనే వాళ్ళు నోర్లు మూస్తారనమాట. అంటే మనల్ని అనేవాళ్ళు ఉంటారు చూడు, ఎందుకు వీడియోస్ పెడుతుంది ఈమెకు అవసరమా అనేవాళ్ళు, ఒక సమాధానం దొరుకుతుంది వాళ్ళకి, ఓహో యూట్యూబ్లో వీడియోస్ పెడితే డబ్బులు వస్తాయి అందుకే పెడుతున్నారని చెప్పేసి. కానీ ఎంత మంచిగా చెప్పినా, ఎన్ని డైలీ టెక్ ఛానల్ వాళ్ళు చెప్తుంటారు కదా, డైలీ ఒక వీడియో అప్లోడ్ చేయండి, ఏదో ఒక వీడియో వెళ్తుంది, వైరల్ అవుతుంది, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు, వీడియోస్ పెట్టండి పెట్టండి అని చెప్తుంటారు కదా. ఇంకా వాళ్ళని మోటివేషన్గా తీసుకొని డైలీ వీడియోస్ పెట్టుకుంటూ వస్తే వ్యూస్ పడిపోతున్నాయి తప్ప పెరగట్లేదండి. ఏంటో మరి, అంతో కొంత వచ్చే వీడియోస్కి వ్యూస్ కూడా పూర్తిగా పడిపోతున్నాయి. ఒకే కంటెంట్ పెట్టాలంటే ఎంతనే అదే కంటెంట్ పెడతాం. నాకైతే ఆ స్టిచ్చింగ్ కటింగ్ కంటే కూడా ఈ బ్లాగ్స్ బెటర్ అండి. ఫేస్ చూపించకుండా మనం చేసే పని హ్యాపీగా చూపించుకొని వెనకాల వాయిస్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది అనిపిస్తుంది. ఏంటి ఇంకా ఇలా అనిపిస్తుంది అనమాట నాకైతే, ఎందుకు అలా అలా అనిపిస్తుంది. 15 రోజుల నుంచి అదే అనుకుంటున్నాను. ఇంకా అసలు స్టిచ్చింగ్ గురించి మానేసి ఇంట్లో నేను టైం ఎలా మేనేజ్ చేసుకుంటాను, పొద్దున పిల్లలకి షాప్కి వెళ్ళే టైం వరకు ఎంత పని చేస్తాను అనేది తీసి చూపించడం బెటర్ ఏమో అనిపిస్తుంది. ఒక్కొక్కసారి అలా అనిపిస్తుందండి. ఏం చేస్తాం మరి, ఇంకా సక్సెస్ అవ్వాలంటే మంచి కంటెంట్ ఏం కాదు, దీంట్లో అదృష్టం కూడా ఉండాలనేది మాత్రం, ఇది మాత్రం 100% అండి. కొంతమందికి ఏదో ఒక వీడియో పెట్టినా వైరల్ అయిపోతుంది, కానీ మనకు అవ్వట్లేదన్నమాట అంతే. యూట్యూబ్ కూడా మనల్ని పరీక్షిస్తుందన్నమాట. మనం ఎంతవరకు తట్టుకోగలము, ఎంతవరకు ఉండగలము అన్నట్టుగా పరీక్షిస్తుందేమో అనిపిస్తుంది అనమాట. ఎంత తక్కువ వ్యూస్ వచ్చినా కూడా డైలీ ఒక వీడియో పెట్టడానికి ప్రయత్నం అయితే చేస్తారండి. చాలా కష్టపడతారు. వీడియోలు తీసే వాళ్ళని చూస్తే చాలా చిన్న చూపు చాలామందికి, కానీ చాలా కష్టపడతారనమాట. మీ కష్టం ఎవరి కోసం, మీకోసమే కదా అని అనుకోవచ్చు. కాకపోయినా ఏమనిపిస్తుంది అంటే కంటెంట్ వీడియోలు పెట్టే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, అబ్బా ఇంత మంచి కంటెంట్ పెడుతున్నా కూడా ఎవ్వరూ చూడట్లేదనే బాధ అంతే. కొంతమంది కంటెంట్ ఏమీ ఉండదు, హాయ్ ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్ తప్ప ఏమీ ఉండదు. టీ తాగుతున్నాను, బ్రష్ చేస్తున్నాను, పొద్దున్నే లేసాను, ఇదే ఇంకా ఆ టీ తాగడం, గిన్నెలు తోముకోవడం అంటే బ్లాగ్స్లలో కామన్ గిన్నెలు అవన్నీ తోముకోవడం, కానీ ఏమీ ఉండదండి. పోతున్నాను వస్తున్నానని చెప్పే వాళ్ళ వీడియోస్ చూస్తే ఎందుకు ఇంత సక్సెస్ ఉంది, మనం ఇంత బాగా కంటెంట్ పట్టుకొని ఒకరికి నేర్పించాలి, ఎవరైనా చూసి నేర్చుకుంటారు, మనకు వచ్చింది మనం చూపిస్తూ ఉంటే కూడా వ్యూస్ లేవనే ప్రశ్న ప్రతి యూట్యూబర్కి ఉందండి. సక్సెస్ కానీ ప్రతి యూట్యూబర్కి ఉందన్నమాట. నేను అదే అనుకుంటున్నాను కాబట్టి చెప్తున్నాను.
ఇంకా ఇన్ని రోజుల నుంచి గ్యాప్ వచ్చింది, చూద్దాం. ఇంకా నేనైతే ఇప్పటివరకు గత ఒక 3-4 నెలల నుంచి అయితే అస్సలు గ్యాప్ ఇవ్వలేదండి. డైలీ ఒక వీడియో పెట్టుకుంటూ వస్తున్నాను. ఇంకా రేపటి నుంచి మళ్ళీ ఇంకా స్టార్ట్ చేస్తానన్నమాట. ఉన్నాయి బ్లౌజులు ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఫోన్ చేసి మరీ తిట్టింది ఈరోజు ఒక ఆవిడైతే, ఏంటి ఎన్ని రోజులు పెట్టుకుంటావు అని చెప్పేసి. కానీ ఇంకా మన తప్పు ఉన్నప్పుడు మనం ఏమీ అనకూడదు కదా, నేను ఏమీ అనలేదు. ఈ 1 మంత్లో అసలు స్టిచ్చింగ్ చేయలేదండి, 2 డేస్లో ఇస్తానని చెప్పాను. ఇంకా రేపు వెళ్ళి ఆమె ఫస్ట్ కుట్టాలన్నమాట. చాలా పేషెన్స్ తీసుకుంది, నెల 2 నెలల నుంచి పెయింటింగ్ పనులని ఇంట్లో పనులని అటు ఇటు తిరగడమే సరిపోయిందనమాట నాకు. అందుకనే నేను స్టిచ్చింగ్ చేసి ఇవ్వలేకపోయాను. సరే 2 డేస్లో ఇస్తాను ఆగండి అని చెప్పాను. పాపం ఏమనలేదనమాట, కొంచెం సీరియస్ అయ్యి తర్వాత ఓకే అని చెప్పింది. ఇంకా తప్పవండి టైలర్స్కి ఇలాంటి బాధలు అయితే. చూడండి ఈ బ్లౌజులన్నీ నావే అనమాట. తీసుకొచ్చి లైనింగ్ తడిపి పెట్టాను. ఇవి లైనింగ్స్ ఉతికి కూడా గత వారం 10 రోజులు అవుతుందన్నమాట. ఇవి మళ్ళీ ఐరన్ చేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా రేపు నావి కుట్టడానికి అయితే ఏమీ లేదండి, కాకపోతే కటింగ్ చేసి ఉంటే అప్పుడొకటి అప్పుడొకటి కుట్టుకోవచ్చు అని చెప్పేసి తీసి చూస్తున్నాను. ఇంట్లోనే ఉన్నాను కదా ఈరోజు అని చెప్పేసి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? ఇలా వ్లాగ్స్ తీయొచ్చా? ఎవరైనా నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళు ఉంటే చిన్న కామెంట్ చేయండి. నచ్చితే వ్లాగ్స్ కంటిన్యూ చేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much.